ఎమ్మెల్యే చింత ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఆదివారం సదాశివపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండాపూర్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు విఠల్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు చింతా ప్రభాకర్కు గజమాల, శాలువాలతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు విఠల్ మాట్లాడుతూ సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు దయతో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పాండురంగం, ఎంపీటీసీ గోవర్ధన్ రెడ్డి, నాయకులు ఇంద్రరెడ్డి, నర్సింలు, రవీంద్రరెడ్డి, బాలాగౌడ్, ప్రకాష్, రామగౌడ్, నసిరుద్దీన్, జైరామ్, నరసింహారెడ్డి, కుమార్, నర్సింలు, ప్రవీణ్ గౌడ్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు సంగారెడ్డి శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ అన్న గారి జన్మదిన సందర్భంగా మా కొండాపూర్ మండలంలోని ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అత్యధికంగా వచ్చి సార్కు బ్లెస్సింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. కొండాపూర్ మండల తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున గిట్ట ధన్యవాదాలు. ఈరోజు ఆయన ఉన్నత పదవులు రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఇంకా ఎమ్మెల్యే శాసనసభ్యుడే కాకుండా గిట్ట ఇంకా మున్ముందు గిట్ట ఎన్నో ఉన్నత పదవులు చేకూర్చాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కొండాపూర్ మండలంలోని ప్రజాప్రతినిధులు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు అందరికీ గిట్ట, కార్యకర్తలకు, గ్రామ శాఖ అధ్యక్షులకు అందరికీ గిట్ట పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ.